M NEWS కి స్వాగతం. అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం పందలపాక గ్రామంలో శ్రీ పెద్దపుల్లారెడ్డి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు కిట్స్ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ అనపర్తి నియోజకవర్గంలో సుమారు 4 కోట్ల రూపాయలు ఖర్చుతో విద్యార్థులకు అన్ని వసతులు కల్పిస్తున్నామన్నారు. తమ ఎన్డీఏ ప్రభుత్వం విద్య, వైద్య, ఉపాధి రంగాలకు అత్యధిక ప్రాధాన్యం ఇస్తోందన్నారు. ఈ కార్యక్రమంలో స్కూల్ హెచ్ఎం చిర్ల శ్రీనివాసరెడ్డి, సర్పంచ్ సబ్బవరపు పద్మావతి, సూరిబాబు, పడాల సూర్యనారాయణ రెడ్డి, పడాల వెంకట్రామరెడ్డి, సబ్బెళ్ల విజయభాస్కర్ రెడ్డి, గుండం శ్రీను, అనసూరి నాగేశ్వరరావు, వల్లూరి రామకృష్ణ చౌదరి తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో విద్యార్థులకి స్కూల్ కిట్స్ పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈరోజు పందలపాక గ్రామంలో పడాల పెదపుల్లారెడ్డి జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా అనపర్తి నియోజకవర్గాన్ని తీసుకుంటే అనపర్తి నియోజకవర్గంలో 4 కోట్ల రూపాయలు అంటే 3,81,00,000 ఖర్చుతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. విద్యార్థులకి మంచి విద్యను అభ్యసించాలి, వారికి మంచి వసతులు కల్పించాలి, వారికి భవిష్యత్తు ఆశాజనకంగా ఉండే విధంగా తగిన వాతావరణం కల్పించాలి అనే లక్ష్యంతో ఇవాళ కూటమి ప్రభుత్వం ముందుకు వెళుతూ ఉంది. విద్య, వైద్యం, వ్యవసాయం, ఉపాధి రంగాలకు అత్యంత ప్రాధాన్యతనిచ్చి అన్ని రకాలుగా అందరినీ ఆదుకోవాలనే దిశగా ఇవాళ అనేక ఇబ్బందులు ఉన్నప్పటికీ, ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ ఆ దిశగా కూటమి ప్రభుత్వం ప్రయాణం చేస్తూ ఉంది. దానిలో భాగంగానే ఇటువంటి కార్యక్రమాలన్నీ నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.